ఫ్రెండ్స్, నేను ఇక్కడ కొమికా వైర్లెస్ మైక్రోఫోన్ని తీసుకుంటున్నాను. అలాగే మీరు మీ దగ్గర ఉన్న వైర్లెస్ మైక్రోఫోన్ని ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇందులో నా దగ్గర ఒక రిసీవరు, రెండు ట్రాన్స్మిటర్స్ ఉన్నాయి. వీటిని నేను ఇప్పుడు స్విచ్ ఆఫ్లో ఉంది. ఇప్పుడు లాంగ్ ప్రెస్ చేసేసి నేను ఆన్ చేస్తున్నాను. ఇది రిసీవర్ని నేను ఆన్ చేస్తున్నాను. లాంగ్ ప్రెస్ చేస్తే జనరల్గా ఇది ఆన్ అయిపోతుంది. అదేవిధంగా ట్రాన్స్మిటర్ని కూడా ఇక్కడ ఆరెంజ్ బటన్ని నేను లాంగ్ ప్రెస్ చేసినట్లయితే ఇది కూడా ఆన్ అవుతుంది. అట్లనే ఇంకొక ట్రాన్స్మిటర్ని కూడా అలాగే లాంగ్ ప్రెస్ చేస్తే అది కూడా ఆన్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే ఈ మూడు ఆన్ చేసి పెడుతున్నాను. తర్వాత అట్లనే మనం ఆఫ్ కూడా చేయొచ్చు. అలాగే నేను లాంగ్ ప్రెస్ చేస్తే ఇది ఆఫ్ అవుతుంది. సేమ్ వే రిసీవర్ కూడా ట్రాన్స్మిటర్ కూడా మనం లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతాయి. ఇది మనకి కామన్. అంటే అదే పనిగా నేను లాంగ్ ప్రెస్ చేస్తే తప్ప ఇది ఆఫ్ కానీ ఆన్ కానీ అవ్వవు. కానీ ఇప్పుడు విచిత్రం ఏంటంటే, ఇప్పుడు నేను ఒక మ్యాగ్నెట్ తీసుకున్నా. ఓకే, ఈ మ్యాగ్నెట్ ఇది పాత మ్యాగ్నెట్ నా దగ్గర ఉన్నది. ఇది మ్యాగ్నెటా కాదా అని చెప్పి చెక్ చేయడానికి నేను ఒక cutting plier, iron cutting plier చేసి చెక్ చేస్తే ఇది పక్కా మ్యాగ్నెట్. ఇప్పుడు ఈ మ్యాగ్నెట్ ఏం చేస్తున్నా అంటే ఈ మ్యాగ్నెట్ని, ఈ రిసీవర్ని మ్యాగ్నెట్కి దగ్గరగా తీసుకెళ్తున్నాను నేను. ఇప్పుడు రిసీవర్ ఆఫ్లో ఉంది కంప్లీట్గా, నేనేం లాంగ్ ప్రెస్ చేయట్లేదు. ఈ మ్యాగ్నెట్ మీద పెట్టేసి జస్ట్ టచ్ చేయిస్తున్నాను అంతే, ఇంకేం చేయట్లేదు. సింపుల్గా మీరు ఇంతసేపు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ టచ్ చేయిస్తే ఇది ఆన్ అయిపోతుంది. ఎలాంటి లాంగ్ ప్రెస్ కూడా అవసరం లేకుండా ఆన్ అయిపోతుంది. రిసీవరే కాదు, ట్రాన్స్మిటర్ కూడా మ్యాగ్నెట్ ఫీల్డ్కి దగ్గరగా తీసుకొస్తే ఆన్ అయిపోతుంది. ఇక్కడ ఒక ట్రాన్స్మిటర్ ఆన్ అయిపోయింది. ఇంకొక ట్రాన్స్మిటర్ కూడా, అంటే ట్రాన్స్మిటర్ అంటే మనం యూజ్ చేసే mic అనమాట. ఈ mic ని నేను సింపుల్గా లాంగ్ ప్రెస్ ఏమి చేయకుండా, పవర్ బటన్ టచ్ చేయకుండా జస్ట్ పట్టుకునేసి ఈ మ్యాగ్నెట్ ఫీల్డ్కి దగ్గరగా తీసుకెళ్ళేసి, జస్ట్ దగ్గరగా తీసుకెళ్ళేసి మళ్ళీ దూరంగా తీసుకొస్తే అది ఆన్ అయిపోతుంది. ఆన్లో ఉన్నది ఆఫ్ అయిపోతుంది, ఆఫ్లో ఉన్నది ఆన్ అయిపోతుంది. ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ కూడా అవుతుంది. ఇది Microphone ఏమవుతుందంటే వైర్లెస్ Microphone కన్ఫ్యూజ్ అవుతుంది. ఆన్లో ఉండేది మనం దగ్గరగా తీసుకెళ్ళామనుకోండి, అది ఆన్ అవ్వాలన్నా ఆఫ్ అవ్వాలన్నా కన్ఫ్యూజ్ అయిపోయి ఒకసారి ఆఫ్ అయ్యి మళ్ళీ ఆన్ అవుతుంది. చూడండి, ఇది ఆఫ్ అయ్యి మళ్ళీ ఆన్ అయింది కదా. ఇప్పుడు ఆన్లో ఉంది, మళ్ళీ మ్యాగ్నెట్ దగ్గర తీసుకెళ్తే ఆఫ్ అయ్యి ఆన్ అయిపోతుంది. ఇది ఎందుకు చెప్తున్నా అంటే మనం ఈ మ్యాగ్నెట్ ఫీల్డ్ మనం సాధారణంగా దగ్గరగా అదే పనిగా తీసుకెళ్ళాం, కానీ స్పీకర్స్లో మ్యాగ్నెట్ ఉంటుంది, అలాగే వైర్లెస్ మైక్రోఫోన్లో మ్యాగ్నెట్ ఉంటుంది, మన మొబైల్ ఫోన్లో మ్యాగ్నెట్ ఉంటుంది. మనకి తెలియకుండా మన ఎలక్ట్రానిక్స్ ఐటెంలో చాలా చోట్ల మ్యాగ్నెట్ అనేది ఉంటుందన్నమాట. మ్యాగ్నెట్ ఫీల్డ్ ఉంటుంది. దాని దగ్గర ఇలా వైర్లెస్ Microphone తీసుకువెళ్ళినప్పుడు అది ఆఫ్ అయిపోయే ప్రమాదం ఉంది. మనం రికార్డింగ్ అవుతుందేమో అనుకుంటాం, కొంచెం జాగ్రత్తగా చెక్ చేసుకోండి. ఏమో నా దగ్గర ఉన్నటువంటి ఈ వైర్లెస్ Microphone అయితే ఈ విధంగా పనిచేస్తుంది. మీ దగ్గర ఏదైనా వేరేది ఉండవచ్చు, హోలీల్యాండ్ అయి ఉండవచ్చు, అలాగే డీజేఐ అయి ఉండవచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. సో వీటిని ఒకసారి చెక్ చేసుకోండి. మీరు మొబైల్ ఫోన్ దగ్గర కానీ లేకపోతే ఇప్పుడు చూడండి, ఇందులోనే చిన్న చిన్న మ్యాగ్నెట్ ఉంటుంది. వీటినన్నింటినీ కలిపి నేను ఒకసారి పెట్టేస్తే ఏమవుతుందంటే స్క్రీన్లో మీరు చూడొచ్చు, మరి తెలియకుండానే ఇది ఆన్ అయిపోయింది. ఈ ట్రాన్స్మిటర్ అనేది ఆన్ అయిపోయింది చూడండి, ఆల్రెడీ లైట్ వెలుగుతుంది. ఇట్లా ఉన్నప్పుడు ఏమవుతుందో మనకి తెలియకుండానే ఛార్జింగ్ అంతా అయిపోయే అవకాశం ఉంది. మనం తర్వాత అయ్యో నేను ఛార్జింగ్ చేసి పెట్టుకున్నాను కదా అని చెప్పుకున్నానికి లేదు, ఇది ఛార్జింగ్ అయిపోతుంది. ఇప్పుడు ఒక యాక్షన్ కెమెరా ఉంది, లేటెస్ట్ యాక్షన్ కెమెరా. ఇందులో కూడా మ్యాగ్నెట్ ఫీల్డ్ అనేది ఉంటుంది. సో Microphone ని దాని దగ్గరగా తీసుకెళ్ళేసి మనం యూజ్ చేస్తూనే ఉంటాం. ఇప్పుడు ఈ Microphone ని నేను దగ్గరగా, రిసీవర్ని దగ్గరగా తీసుకెళ్ళాను మ్యాగ్నెట్ ఫీల్డ్కి. ఇప్పుడు నేను దూరంగా తీసుకొస్తే అది ఆన్ అయిపోయింది. ఆన్లో ఉన్నది ఆఫ్ కూడా అయిపోతుంది. సో ఏం లేదు, మీరు ఏం చేస్తారంటే ఒకసారి మీరు మీ Microphone ని ఆన్ చేసి రికార్డ్ చేస్తున్నాము, రికార్డ్ అవుతుందిలే అని మనం అనుకోకుండా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. జనరల్గా ఎలక్ట్రానిక్ ఐటమ్ మ్యాగ్నెట్ ఫీల్డ్కి దగ్గరగా తీసుకెళ్ళినప్పుడు అన్ని మైక్రోఫోన్స్ కాకపోవచ్చు, కానీ కొన్ని అయితే అవుతున్నాయి. ఇది ప్రూఫ్ అనమాట. కొమికాకు సంబంధించినటువంటి ఇది ఆల్మోస్ట్ 9000 10,000 అట్లా అవుతుంది. But still it is working like this. ఓకేనా? సో మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీ దగ్గర ఉన్న Microphone ఒకసారి చెక్ చేసుకోండి. డిఫెక్ట్ లేకుండా ఉండే మైక్రోఫోన్స్ని మీరు కొనండి. ఓకే, సో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాం. నమస్తే.